నేను కొంచెం స్మూత్ గా మాట్లాడినా, వాళ్ళు కొంచెం రఫ్ గా మాట్లాడారు. కాళ్ళు పట్టుకున్నారు, పచ్చి రక్తం పొడిచింది, కాళ్ళు పోయినాయి, అది అది వాళ్ళ వాళ్ళ తాత వాళ్ళ బాబల్ల రకరకాల. సరే మాట్లాడుకోవాలి ఇష్టము. ఇప్పుడు రాయలసీమలో రక్తం ఒడిసింది అని పెద్ద గీతము, అదేదో ఏమైనా పాడిన పద్యాలు, రకరకాల పద్యాలు పాడి పాడినారు మా ఆనంద్ సాగర్ గారు. ఓకే, బాగుంది. రాయలసీమలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో నలభై ఏడు మంది చనిపోయింది. ఎవరు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు తెలుసా? ఒకసారి గుర్తు పెట్టుకున్నాం. అనంతపూర్లో చిక్కేపల్లి తాడిపత్రి దగ్గర పన్నెండు మంది జీపు బ్లాస్ట్ అయితే మొత్తం అట్లే చనిపోయినారు. ఎవరు చేసి ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారో గుర్తు పెట్టుకోమన్నాం. ఎవరయ్యా రాజశేఖర రెడ్డి తన్ని చంపింది? ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు ఎవరిని చేస్తున్నారు? ఎవరిని ఎప్పుడు చేస్తున్నారు? మొత్తం రా రాష్ట్రంలో రక్తం ఉడికేట్టుగా చేసినటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు అయితే ఆయన్ను పక్కన పెట్టుకుని ఈయన్ని పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు తండ్రిని పోగొట్టుకున్నా కూడా తండ్రిని పోగొట్టుకున్నాడు, తాతను పోగొట్టుకున్నాడు, అందరినీ పోగొట్టుకున్నాడు, అందరూ కనపడుతున్నా కనపడిన వాళ్ళు ఎవరిని ఇంతవరకు ఆయన ఆయన డైరెక్ట్ చేసినట్టు ఎక్కడ చేయించినట్టు కూడా లేదు. వాళ్ళ కళ్ళ ముందర కనపడుతున్నారు. లేనిపోని అన్ని తీసుకొచ్చి ఆడబెట్టేసి ఆడేదో రక్తం ఉడుకుతుంది, ఏడేదో పోతుంది, ఆ వీళ్ళే ఫ్యాక్షన్ నడిపించిన వాళ్ళ తాత ఓడిపోయినారు, వాళ్ళ అవ్వ ఓడిపోయింది. ఓడిపోవడం కాదు, రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలు కాదు, చదువుకునే టైంలోనే వాళ్ళ అమ్మ నాన్న పోటీ చేసినారు. మరి అక్కడ అంటుంటే వింటున్నాం కానీ నేను కూడా ఓడిపోయినారు అంటున్నారు. సరే, రాజశేఖర రెడ్డి గారు పోటీ చేసిన తర్వాత ఏ ఒక్క రోజు ఓడిపోలే. తర్వాత ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విషయం చెప్పినాను, ఏ విధంగా జరిగింది ఎన్నిక, ఏ విధంగా చేసినారు వీళ్ళు అనేది ఓపెన్ గా చెప్పినాం. చెప్పిన తర్వాత ఆడేదో పులివెందులలో గెలిచిపోయి ఓడిపోయినారంట, రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారంట, మళ్ళీ ఇది డిబేట్కి వచ్చారంట, దీన్ని ఛాలెంజ్ అంట, దీన్ని రాసుకోవాలంట, నోట్ చేసుకోవాలంట. రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టకముందే ఐదు లక్షల నలభై ఐదు వేల ఓట్లతో మీసం మెలేసి గెలిచినటువంటి ముగ్గురు. ఆ రోజు congress పార్టీ, తెలుగుదేశం పార్టీ మొత్తం ఉమ్మడిగా వచ్చే కడప పార్లమెంట్కి పోటీ చేసిన జిల్లా అన్ని మర్చిపోతే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు పోలిక తల కిందులు పడి తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తి తపస్సు చేసి ఎవరైనా సరే వీళ్ళు పార్లమెంట్ సభ్యులుగా గెలిచమని అన్ని ఓట్లతో. ఏంటికి మాట్లాడితే మాట్లాడదు నోరుందని మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేసి దొబ్బేస్తే సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో రారంట. వీళ్ళు దేశాన్ని ఉద్ధరించినారు, దేశానికి బ్రహ్మాండమైనటువంటి సేవలు చేస్తున్నారు. అందుకే వీళ్ళు దేశానికి పెద్ద సేవలు చేస్తున్నారు కాబట్టి సౌత్ కు Pawan kalyan గారిని పంపించి డెబ్బై ఏళ్ళు దాటిపోతున్న narendra modi గారు ఆయన ఇంటికాడ కూర్చుంటారు, ఈయన ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంలో భాగంగా చేస్తున్నారు. పొమ్మను ఇంటర్మీడియట్ ఆయనకు ఎడ్యుకేషన్ ఎక్కువ కాబట్టి ఒకవేళ ఇతర రాష్ట్రాల్లో పోయి అక్కడ ప్రధానమంత్రి అయ్యి బ్రహ్మాండమైనటువంటి స్పీచ్ ఇస్తాడు కాబట్టి ఆయన పోతే బాగుంటుంది. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వేదికల మీద చెప్పులతో కొడతా, చెప్పులు తీర్చుకొచ్చి కొడతా, గుడ్డలు ఇప్పి కొడతా, రోడ్ల ముడి కొడతా, లంచ కొడతా, ఏదేదో మాట్లాడు కదా. ఇప్పుడు ఆడికి పోయి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిగా కావాలనుకున్నటువంటి రాహుల్ గాంధీ గారిని కూడా కొట్టి ఎనభై ప్రధానమంత్రిగా మన అవుతాడు కదా, కావచ్చు కదా. ఎందుకంటే వీళ్ళంత పెద్ద లీడర్లు, వీళ్ళంత జాతీయ నాయకులు, ఇంత ఫోకస్ అయిన నాయకులు, ఇంత ప్రజాస్వామ్యమైన నాయకులు, సొంత నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా దళితులను మెడపట్టి దొప్పించి అక్కడ లేకుండా చేసినటువంటి ఆ నియోజకవర్గం పిఠాపురంలో, ఆ నియోజకవర్గంలో ఒక అనామకులను రేపు చేస్తే పట్టించుకొని ఈ నాయకులు వీళ్ళు దేశాన్ని ఉద్ధరించేవాళ్ళంట, ఇతర రాష్ట్రాలకు పోయి పరిపాలన చేస్తారంట, ఇతర రాష్ట్రాలు వీళ్ళ ప్రభావం చూపుతారంట. ఆంధ్రప్రదేశ్ లో చూసుకోమనండి సార్, ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మీటింగులు సక్సెస్ అవుతాయి. ఈ మీటింగులు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత జనాభా వచ్చినారు అనేది ఒక్కసారి ఆయన్ని రివ్యూ చేసుకోమని చెప్పమండి. సిద్ధం సభలకు వచ్చిన మీటింగులు వీళ్ళు తల్ల కిందులు అన్నా కూడా అంత జనాన్ని సమీకరణ చేయలేరు. జనాలు వచ్చేది కాదు ఇంపార్టెంట్. జనాలు వచ్చిన తర్వాత ఏ విధంగా ఆర్గనైజ్ చేసినాము, మనం ఏ విధంగా గెలుచుకున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఓడించినాము అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని నడుచుకోండి. ఎందుకు పని లేకుండా జనాలు పెట్టుకొచ్చి జనాలు పిలుచుకొచ్చినామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో జనాలు రాలే, వీళ్ళకి ఏదో జనాలు వస్తారని కాదు. జనం అంటే జగన్, జగన్ అంటే జనం. ఆ విధంగా ఆ శ్లోకంతో ఆంధ్రప్రదేశ్ లో బ్రహ్మాండమైనటువంటి జన సమీకరణతో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఆయన వీళ్ళేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆయన అంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసినట్ట, వీళ్ళు నిజాయితీ పరిపాలన చేస్తున్నట్ట. రెండు లక్షల కోట్లు ఇప్పటికి అప్పు చేసినారు. ఏ ఒక్క చోట ఏ ఒక్కటి ఇంతవరకు డైరెక్ట్ ప్రజలకు అందిన సందర్భాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం మూడు లక్షల ముప్పై వేల కోట్లు చేస్తే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ వాళ్ళకి అందించినాడు. ఇండైరెక్ట్ గా రెండు లక్షల కోట్ల పైన అందించినాడు. అలాంటి ముఖ్యమంత్రికి జనం కావద్దు, మాకు వద్దు, ఇతను మాకు అప్పులు చేసినటువంటి ముఖ్యమంత్రి కావాలి. ఇలాంటి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రాన్ని మూడు పోలు ఆర్కాలుగా చేస్తారు. ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసి పోటీ చేసినా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసినటువంటి నాయకులు ముగ్గురు కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళకు ఓట్లు రాలే. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి.
ఓకే మోహన్ రెడ్డి గారు, అంటే ఇక్కడ ఒక్క విషయం మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక్క విషయం, జ Pawan కళ్యాణే మీకు పక్కలో బల్లెంలా తయారయ్యారు.
జగన్
రెండు వేల ఇరవై నాలుగులో ఇంత దారుణంగా ఓ ఓడిపోవడానికి ఆయన ఎన్నికలకు ముందు మీరు నూట యాభై ఒక్క సీట్లు ఉంటుందన్నా జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతాను అని చెప్పి ఆయన సవాలు విసిరి మీసం తిప్పి తొడగొట్టి మగోళ్ళ నిలబెట్టి మిమ్మల్ని పడగొట్టారు అని. ఇప్పుడు అలాంటి వ్యక్తికి ఏమైనా సౌత్ పగ్గాలు అప్పచెప్తే ఇబ్బంది కాదా?
ఇప్పుడు జగన్ తొక్కుతానన్నాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని పంత పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి కానీడు, కయ్యే ప్రసక్తి లేదు లేదు అది కూడా ఉంది వీడియో, ఒకసారి తెప్పించి చూసుకోండి. ఇది ఢిల్లీకి పోయి నెల రోజులు కూర్చొని ఢిల్లీలో మాట్లాడుకొని వాళ్ళు తిడితే తిట్టించుకొని వీళ్ళు తిడితే తిట్టించుకొని ఎవరెవరితో ఏమేమి మాట్లాడుకొని మాట్లాడుకొని ఎన్నికల కమిషన్ దగ్గర పెట్టుకొని వీళ్ళకి కావాల్సినట్టు నడిపించుకొని అది చేసి గెలిచి కూడా వీళ్ళు మేము గెలిచినాం పెద్దగా పొడిచినామని చెప్పుకుంటే పోతే ఎట్లయితుంది సార్? ఎవరు బొమ్మలు ఎవరు తన్నారు? ఆయన ఇదే ఇదే ప్రధానమంత్రి కమ్మను ఆంధ్రప్రదేశ్ నుండి ప్రధానమంత్రి అయినా అంటే మనం కూడా గర్వపడతాం కదా. బొమ్మని చెప్పు, ఎవరు తన్నారు? పోతే bjp లో ఇంతకన్నా లీడర్ లేడు కాబట్టి ఎంతోనే ఇప్పుడు bjp ని డెవలప్ చేసుకోవాలనే ఆలోచన వాళ్ళకి దేశవ్యాప్తంగా పుట్టింది కాబట్టి ఇంతవరకు ఇంత ఇలాంటి లీడర్ లేడని వాళ్ళు ఫిక్స్ అయినారు కాబట్టి ఆయన రమ్మన్నారు, పొమ్మనండి, పోయి చేయమనండి.
ఓకే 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 ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు
ఆంధ్రప్రదేశ్ లో ఇంకొకరికి ఇచ్చేయమనండి. ఇప్పుడు అదే ఇప్పుడు రెండు రోజులు వాళ్ళు అన్న ఉండిపోయినాడు రాష్ట్రానికి, ఇంకొకన్న చేయమను, మధ్యలో ఇంకొకన్న ఉన్నాడు, ఇప్పుడు ఈయన పెట్టుకోమను, ఇంకొకన్న పెట్టి ఇలా అల్లుడో బామర్దనో పెట్టుకోమను.
మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఓకే ఓకే మీ మీ మాట్లాడదు గారు మీరు.